Hi friends.
Hi friends అందరికీ.
Hi friends. Hi friends.
First నేను, తర్వాత మమ్మీ, తర్వాత అక్క, తర్వాత నువ్వా? అక్క చెప్పే అట. ఏ నువ్వు చెప్పవా? అడుగు, అందరు ఎలా ఉన్నారని అడుగు.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఉమ్.
ఈరోజు అయితే సరుకులు అయితే తెచ్చినాం అనమాట. మా ఆయన నేను బజార్కి వెళ్ళి పిల్లలు స్కూల్కి వెళ్ళినాక సరుకులు అయితే పట్టుకొని వచ్చినాం.
గ్యాలక్సీ చెక్కలు.
ఇందులో అయితే ఇక సరిపోలేదు సంచిలో, అందుకని అయితే నేను డబ్బాలో అయితే మిగతా అందులో తెచ్చినాం అనమాట.
ఉమ్.
మొత్తం వచ్చినాయా రాలేదా ఏమేమి అనేది ఓపెన్ చేసి అయితే చూద్దాం ఒకసారి.
అంటే తెచ్చిన కొంచెం చూడలేదా ఇక?
అసలు ఎక్కడా నేను తెచ్చిన కాంచి ఏమైనా పక్కకే పెట్టినా.
ఉమ్. ఇదేంటిది?
బిర్యానీ సాంగ్
బిర్యానీ.
అదా బగారా సామాన్.
సామాన్లు
ఓ ఆహా, ఓకే.
ఆరెంజ్ కలర్ది కలర్
వెనక్కి జరగాలి, నేను సరుకులు పెట్టడానికి నాకు ప్లేస్ ఉండాలి.
ధనియాలు కదా ఇవి?
ధనియాలు.
ఎస్ ధనియాలు.
ఉమ్. జాగ్రత్తగా అన్నీ చూసుకో మరి.
ఆయిల్ ప్యాకెట్
ఆయిల్ ప్యాకెట్లు ఇప్పుడు తీయకు బిడ్డ.
అసలు స్లిప్ ఎక్కడ వేసినావు?
నాకేమెరక, నీకే తెలుసు. నాకు తెలియదు, నీకే ఇచ్చేసిన నేను స్లిప్ ఎక్కడ ఉందో మరి.
చూడుకోమ్మే, నన్ను కనపడలేదా?
చిక్కులు,
ఇలా వేయలేదా నువ్వు?
నేను ఇందులో వేయలే, అయినా అవసరం లేదులే.
అయినా నాకు రాసిన కాడికి గుర్తున్నాయి వచ్చినాయా రాలేదా?
ఆ. నువ్వు లిస్ట్లో రాయకుండా ఎక్స్ట్రా తీసుకున్నది ఏంటి అని అంటే మ్యాగీ ఒకటి ఉన్ను, ఆ, ఇవి ఇంతేగా.
గోధుమ ప్యాకెట్, ఇంకివి చిప్స్, మ్యాగీ ఒకటే ఉందండి, ఇంకొకటి ఉండదు.
అంతే. కొంచెం జరగండి, నేను అన్నీ చదిరి ఇక్కడ పెడతాను, ఓకేనా?
గోధుమ పిండి ఇంకొకటి కూడా ఉంటుందా?
నేను కూడా లేవాలి మరిగా.
కిచెన్లో అయితే నిజంగా అక్కడ రూమ్లో కొంచెమన్నా ప్లేస్ ఉన్నది ఫ్రెండ్స్. ఇదైతే ఇక ఎంత లేదు లెంత్, అందుకని ఇందులో ఇందులో
నన్ను నన్ను చూడండి ఆడ కూర్చోబెట్టింది. ఇగో నా పక్కన ఒకటి పేషెంట్ కనపడతాను, అట్లున్నది నా పరిస్థితి.
మరి ఇలా లెంత్ ఎక్కువ సరిపోయేటట్టు లేదు ఫ్రెండ్స్, అందుకే వెనక్కి జరుగుదాం, వెనక్కి జరిగితే కానీ ఇట్లా పెడదాం.
ఉమ్.
ఆగు అమ్మ అల్ల ఇది ఆ డబ్బా డబ్బలే తీస్తే డబ్బా అటు లోపలికి పెట్టేస్తే అయిపోతుంది.
మిక్చర్ మిక్చర్
నెలకు సరిపడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, ఇక మీకు తెలియంది ఏం లేదు తెచ్చుకున్నప్పుడల్లా.
నేనైతే ఎక్కువ కనపడను, మీరే కనిపించాలి ఇక. అట్లాంటప్పుడు బ్యాక్ కెమెరా ఆన్ చేసుకోవచ్చుగా. నేను కూడా కంపల్సరీ నేను ప్రతిరోజు వీడియోలో కనిపించాలంట ఫ్రెండ్స్ అసలు, లేకపోతే కొంతమంది అయితే కామెంట్లు పెడుతున్నారు.
ఏమొద్దులే, నేను కూడా తిడతాను ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టుడే కాదు నేను కూడా తిడతాను. వీడియోలలో కనిపించాలి ఎట్లా మరి అందరూ అడుగుతున్నారు కదా.
అదేం పప్పు రిచ్చమ్మా?
ఇదేం పప్పు ఇంత ఆరెంజ్ కలర్లో ఉంది?
ఈ డబ్బాలన్నీ మన ఇంట్లోనే ఉంటాను.
ఈ పప్పు ఏంటిది?
మైసూర్ పప్పు,
మైసూర్ నుంచి వస్తుంది అది?
అవును, అందుకే దానికి పేరు అలా వచ్చింది.
Okay okay okay.
పూరీలోకి బాగుంటుంది ఆ పప్పు, అందుకే.
మ్మ్హూ.
ఆయిల్ ప్యాకెట్స్ అయితే నాలుగు ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా నాలుగు రాస్తాను. గోధుమ పిండి ప్యాకెట్స్ టూ, రెండు అనమాట. ఇడ్లీ రవ్వ అంతేనా?
మరి అదేంటిది?
ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ అన్నావుగా, ఉప్మా అన్నావుగా, ఉప్మా. పెసరపప్పు ఏమో హాఫ్ కేజీ, ధనియాలు.
ఎన్ని చెప్పలానే?
అబ్బా వీళ్ళకేమో దానా తినడానికి, మ్యాగీ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు.
ఇక నేను ఎక్కువ తింటా.
ఎందుకంటే స్కూల్లో స్నాక్స్కి వేయించి అందులో బాక్స్లో వేసి పంపిస్తా. మైసూర్ పప్పు ఏమో హాఫ్ కేజీ.
ఇగో నేను ఎక్కువ తింటా.
అవి ఎందుకు ఉట్టి తినరు ఎవరన్నా?
మినపగుండ్లు కేజీ కదా మీ
మంచిదే కదా డాడీ,
కేజీ షుగర్ ఏది?
తింటే మంచిదే. చెక్క
షుగర్ రాలేదు.
తీయలే నేను ఇంకా. అల్లం వెల్లిపాయలు, ఇంకా ఈ ఎల్లిపాయలు, ఎల్లిపాయలు హాఫ్ కేజీ,
ఓన్లీ ఎల్లిపాయలే అవి.
డాడీ, ఈ జలుబు వచ్చినప్పుడు తింటే మంచిది.
అల్లం ఒక హాఫ్ కేజీ.
ఇలా పెట్టాలమ్మా.
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్కనా?
చిన్నప్పుడు తింటున్నాం.
శనగపిండి ఇంకా బాగా ముసురు పెట్టినప్పుడు, వర్షం పడ్డప్పుడు ఇంకా మీకు తెలియదు
బజ్జీలు చేసుకోవచ్చు,
మ్మ్.
ఏం లేదు, బజ్జీలు వేసుకుంటాం కదా, ఎగ్ బజ్జీ అని, ఆలు బజ్జీ అని, ఇవి బాగా మా ఆయన బాగా ఫేమస్, అందులో వేస్తాడు.
వంకాయ బజ్జీలు చేసుకోవచ్చు. అప్పుడు చేసినాంగా.
నేనేం ఫేమస్? నన్ను ఎందుకు ఫేమస్ చేస్తాను నువ్వు?
ఎందుకంటే మా ఆయన బాగా చేస్తాడు కదా ఫ్రెండ్స్, అందుకని మా ఆయనని అంటున్నా నేను. శనగలు ఫ్రెండ్స్ ఈ నానబెట్టి మొలకలు తినడానికి అనేసి వేయించుకొని తినొచ్చు.
వేయించుకొని కూడా తినొచ్చు.
మొలకలు చేద్దాం అనేసి పిల్లలకు మార్నింగ్ మార్నింగే పెడితే బాగుంటుంది కదా అని.
ఇది స్నాక్స్, ఇది స్నాక్స్, ఇది స్నాక్స్.
చక్కెర హాఫ్ కేజీ కదా మీది?
ఆ, కేజీ అనుకుంటా.
కేజా?
ఆ, హాఫ్ కేజీ కాదు.
కొబ్బరి నూనె మాకు నెలకు ఒకటైతే కంపల్సరీ, ఇలాంటిది సేమ్ ఇది నెలకు ఒకసారి ఇక కంపల్సరీ తేవాల్సిందే.
మా జుట్లు పెద్దగా కాబట్టి సరిపోతుంది.
నెలకు కూడా కాదు, ఇక తొందరనే అయిపోతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు.
ఇగో నా జుట్టు చూడండి, పెద్దగా ఉన్నది మీకన్నా.
ఒక్క నిమిషం ఆగండి, నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుంటా.
ఓకే.
ఉమ్, ఓకే. కంటిన్యూ ఒకటే చేయితోటి ఒక ఐదారు నిమిషాలు ఫోన్
అయ్యేంటి?
అమ్మో తీస్తే చెయ్యి.
అట్నే పట్టుకుంటే చెయ్యి అంతా లాగుతుంది ఫ్రెండ్స్. అందుకొరకే మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు
ఇది కూడా అంతే, మసాలా సామాన్,
మసాలా సామాను
ఫోన్ వైబ్రేటింగ్ అట్లా వచ్చేది.
మసాలా సామాన్ ఫ్రెండ్స్. ఇది పల్లీలు హాఫ్ కేజీ తీసుకున్నా.
ఏది చూపి చూపి. ఇవన్నీ మసాలా సామాన్లు, ఇవి కూడా మసాలా సామాన్లు రెండు.
తాలింపు గింజలు,
తాలింపు గింజలు
షాంపులు అయితే ఇక రెండు దండలు ఫ్రెండ్స్. ఇక బారు జుట్లు కదా,
ఎందుకలా
ఒక వన్ ఇయర్ వస్తాయా?
వన్ ఇయర్ ఎక్కడ ఒక దండ రెండు రెండు వారాలు కూడా రావట్లేదు అసలు మాకు, అందుకని
ఫినిష్ బొక్క బొక్క విచ్చి
షాంపులు రెండు దండలు చిక్కు వాడతాం ఫ్రెండ్స్ మేము.
గలంతా పోతే ఉట్టిగా తెలిసి కదా.
ఇదేంటి జీలకర్ర,
మర్చిపోతాను నువ్వే అనుతాను.
మైసూర్ శాండిల్స్ అంతా తీసేసినాం ఫ్రెండ్స్, మైసూర్ శాండిల్ వాడుతున్నాం అనమాట.
ఎన్ని తీసుకున్నారు? సబ్బు గురించి మర్చిపోయాను. ఇది వాడితే తెల్లగా అవుతుంది.
మంచి కూర్చోను.
అది వాడితే తెల్లగా అవుతుందట పెద్దోడు.
ఇక్కడ వాటర్ కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్, ఇక అందుకని
ఎక్కడ పడతానే బంద్ చేయపోయినావు మరి?
పడతానే పడట్లేదంట.
పడుతున్నాయి అంటున్నా.
పడట్లేదు.
కంఫర్ట్ ఇక ప్యాకెట్స్ తెస్తే గాలికి అటు ఇటు పోతున్నాయి ఫ్రెండ్స్, అందుకని అయితే నేను డబ్బా తీసుకొచ్చిన అనమాట.
ఒకసారి ఇయ్యవా?
ఎప్పుడైనా ప్యాకెట్సే తీసుకుంటాను.
ఒకసారి
ఇదేంది పెసర్లు,
మంచి వాసన వస్తుంది.
ఇదేంది?
ఆగు ఎమ్మటెమ్మటే రాదు సమాధానం అనేది.
అవును,
పెసర్లు ఫ్రెండ్స్ ఇక కొన్నే రాసాను అనమాట, ఎందుకంటే పెసరట్టు ట్రై చేద్దాం అనేసి.
తినొచ్చా
ఎందుకంటే ఎప్పుడు నేను చేయలేదు పెసరట్టు.
నా మీద అయితే ప్రయోగించకు ప్లీజ్.
మమ్మీ? తినొచ్చా? పెసరట్లు పప్ప పప్పు
ఆహా
ఏం చేస్తుందో నాకు కూడా ఏం తెలియదు పెద్దోడా,
పెసరట్టు చేద్దామని. మళ్ళీ ప్లస్ ఏంటంటే నానబెట్టి మొలకలు రా వచ్చినాక తినడానికి యూజ్ అవుతుంది. ఇవ్వనంగా శనగలు
దోశ చేస్తారా? పెసరట్టు అంటే దోశనా
నాకు తెలియదు బిడ్డ, అసలు నాకు ఐడియానే లేదు.
మమ్మీ? పెసరట్టు అంటే దోశనా?
దోశ ఇక అట్లా సేమియా ప్యాకెట్, ఇది
ఇదేంటిదో కొత్త కొత్తగా అనుకుంది.
సర్ఫ్ ప్యాకెట్, ఈ పక్కకు పెడతా సబ్బుల వరకు. డాబర్ రెడ్ పేస్ట్ రెండు ఫ్రెండ్స్ ఇవి.
ఏ పిచ్చా?
పాన్స్ డబ్బా ఒకటి.
పాంచ్ డబ్బా కాదు, అది పోటు డబ్బా.
హోల్ పడుతుంది కదా రిచ్చమ్మ, దాంతో అట్లా గుచ్చితే గాలి పోతుందా, దాంట్లో చక్కెర కూడా
గాలిపోతుంది కదా.
ఏ ఏం లేగా కొడతా మరి చెప్తాను.
పోతుంది.
ఈ చిన్నగా ఉన్నాయి సేమియాయి.
త్రిబుల్ ఎక్స్ సబ్బులు ఆరు ఫ్రెండ్స్ ఇవి. ఎప్పుడైనా ఇంకా ఆరు రాస్తాను. విమ్ సబ్బులు కూడా ఆరు రాస్తాను అనమాట.
త్రీ త్రీ సిక్స్.
అనుకోవచ్చు ఎన్ని రోజులకు సరిపడా రాస్తుంది సరిత అనుకోవచ్చు, కానీ ఇవి ఈసారి అయితే కొంచెం ఎక్కువనే రాసాను ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ మంత్ కూడా నాకు ఇంకా చాలా తక్కువ పడతాయి అనమాట. ఈసారి అయిన మనీ కంటే ఇంకా కొంచెం తక్కువనే పడతాయి,
ఎందుకు తీస్తున్నావు రిచ్చమ్మ? అది అవి పోవాలి, కింద పోవాలి, నువ్వు దెబ్బలు తినాలి కదా.
ఎందుకంటే ఇవన్నీ అయితే అయిపోవు కదా. ఇక ఇంతే అనమాట, ఏం లేవు.
మమ్మీ చేయి కిందనే ఉన్నావు నువ్వు, ఎందుకు?
దెబ్బలు తినడానికి అట్లా చేస్తాను.
యూనిఫామ్ తీసుకున్నారా?
సరుకులు అయితే ఇవి ఫ్రెండ్స్ ఇక మొత్తం.
చూపెడదామా యూనిఫామ్? చూపెడదామా?
పట్టుకురా పోండి ఇక, యూనిఫామ్ కూడా చూపియండి. చిన్నగా చిన్నగా వెళ్ళండి.
ఈరోజు స్కూల్ నుంచి వచ్చినాకైతే యూనిఫామ్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక యూనిఫామ్ సరుకులు ఈ రెండు
అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినట్టే కంప్లీట్, ఏం మిస్ కాలే. అరే పామ్ ఆయిల్ ఒక ప్యాకెట్ తీసుకుందాం అనుకున్నా.
Palm oil, palm oil కాదు
palm పామ్ ఆయిల్ పామ్ ఆయిల్
ఇదేం తల్లి? ఆహా, షర్ట్స్ నువ్వు పట్టుకొచ్చినావా?
అంటే మీరే చూపెడతారా నేను చూపెట్టాలా?
మేము చూపెడతాము,
అట్లా కాదురా, ఇటు ఇరా.
నిన్న రెండు రెండు ఇద్దరు సైజ్ చూసుకుంటాను, ఇస్తారా?
ఇన్ని రోజులైతే సివిల్ డ్రెస్ మీద వెళ్ళారు ఫ్రెండ్స్, బాగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఇక.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే డ్రెస్సులు అనమాట, యూనిఫామ్.
ఒకసారి చూసుకున్నా చూసుకుంది అమ్మా,
బా యూనిఫామ్
అది అక్కదా నీదా?
చూడాలి. అది సైజ్ ఎంత చెప్పు.
పైన ఇది టాపు, అదేమో ఇక ఫ్రాక్ టైపు, Body frock.
దానికి సైజ్ లేదా? Thirty four.
అది అక్కది.
థర్టీ ఫోర్ నాది ఒకసారి.
ఇలాంటి ఇక అన్ని తీయను నేను, బెల్ట్ టై ఇది అన్ని తీయను, ఒకటే చూపెడతా.
పెన్సిల్ టైలో కూడా సైజులు ఉన్నాయటనే
ఇవి అయితే రెండు టైలు, రెండు బెల్టులు ఫ్రెండ్స్. బెల్ట్ అయితే ఇగో ఇలా ఉంది.
కనిపిస్తుంది. నేను రేపు వేసుకొని పోతాను.
ఓకే,
నేను రేపు వేసుకోపోతా.
రేపు వేసుకోపోలే మరి, అది సైజు చూసి కుట్టించి, మరి ఒకవేళ
రేపు వేసుకుపోవాలి కదా, ఇబ్బంది పడుతున్నారనే ఇక తీసుకున్నది.
గుర్తుంచడు
కుట్టించుడు ఏమన్నా యూజ్ అవుతుందంటే
అవసరం లేదు,
సార్ ఒకటి చూశారు.
అవసరం లేదు.
సరిపోతుంది.
ఓకే, ఇంకమ్మా
డాడీ ఏంటి ఇట్లా ఉంది, ఇది అతుక్కు?
అవంతే ఉంటాయి అమ్మా, అందులో పెట్టేస్తాను.
అవి అట్నే ఉంటాయిలే.
అవి అంతేనా?
ఇంతే ఇక,
మడత పెడదాం అంతే.
ఆ డిజైన్ అలా వచ్చింది, అట్లా ఇచ్చారు.
అమ్మో కొద్ది కాస్ట్ లేవు వీళ్ళ యూనిఫామ్ అయితే.
అవును అమ్మ బాబు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇదనమాట యూనిఫామ్ సరుకులు తీసుకున్నాము.
ఒక్కొక్కరికి రెండు జతలు, అంటే ఈరోజు ఒకటి వేసుకొని వెళ్ళారనుకో, మళ్ళీ దాన్ని ఎమ్మటే వాష్ చేసి అది ఎండుడు అంటే ఇబ్బంది అవుతుంది, అసలే వర్షాకాలం.
మొత్తం ఇద్దరికి అంటే నాలుగు జతలు ఫ్రెండ్స్. ఇక
మళ్ళీ ఇది కాక మళ్ళీ ఇంకొక జత అంట స్పోర్ట్స్.
స్పోర్ట్స్ డ్రెస్ చెరొకటి కదా, ఒకటే కదా, ఒకటే.
చెరొకటి ఒక్కొక్కటే.
వెనస్డే వెనస్డే వేసుకోవాలి రెండు
అది ప్రజెంట్ ఇప్పుడు లేదంట, తర్వాత వస్తుందంట,
వీళ్ళకి సాటర్డే
డాడీ ఎల్లో
తీసుకోమని చెప్పింది.
సాటర్డే గేమ్స్ ఆడిపిస్తున్నారు ఫ్రెండ్స్.
కలరా బ్లూ బ్లూ కలరా? ఎల్లో కలరా బ్లూ కలరా?
అది ఏమో అది ఎట్లుంటుందో చూడాలి.
Yellow colour, blue colour.
సరేలే, ఇవన్నీ చదివేసుకోండి ఇక, ఓకేనా?
ఓకే, ఇగో ఇలా చదువుతా, ఓకేనా?
కోతులకు అందేటట్టుగా చదువు, అసలే కోతులు.
వామ్మో ఇవాళ కోత వచ్చింది ఫ్రెండ్స్. అసలు నేనైతే నాకు భయం వేసింది. ఏం లే, కిచెన్ ఇటు డోర్ పెట్టుంచిన, మధ్య డోర్ తీసున్నది, ఇంట్లోకి ఒక రెండు అడుగులు వేసింది కథమిగా. ఇళ్ళ కనుక వచ్చుంటే నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోదు కావచ్చు, ఇక ఇంట్లో ఉండకపోదు నేను. కోతులకి ఇద్ద ఇచ్చేది ఇల్లుని. ఇళ్ళకి వస్తే
చెత్త పండగ చేసుకుంటే మొత్తం
పండగ చేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇవన్నీ అయితే చదువుతాము చిన్నగా. ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కోట కోట
మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి
చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పు.
కొట్టుకోండి.
Bye friends. Bye friends, నువ్వు చెప్పు.
Bye friends.
మన డాడీకి బాగా ఇంతకుముందు చెప్పినట్లు లేదు, సిగ్గుపడుతుండు బాగా.